అబ్బాబాబా, చెమ టేస్ట్గా ఉందా బా. రాగి సంగటికి ఎసురు పెట్టుకుందాం. ఎసురుకి నీళ్ళు పోసుకుందాం. బాగా తెలిపోయింది. మనం ఇప్పుడు బియ్యం వేసుకుందాం. మూత పెట్టి మూసి కాసేపు ఉడికిద్దాం బియ్యాన్ని. ఇంకా కాసేపు ఉడికిచ్చి పిండి వేసుకోవాల్సిందే. ఒక కప్పు బియ్యం ఉడికించాము. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి వేసుకుందాం. బాగా ఉడికిపోయి వచ్చేసింది. రాగి పిండి వేసి పది నిమిషాలు మూసిపెట్టి సన్నటి మంట పైన ఉడకబెడదాం, ఉడికిద్దాం. మన సంగటి బాగా వచ్చేసింది, రెడీ అయ్యి. ఇప్పుడు మనం సంగటి గుత్తితో కలిపి ముద్దలు చేసుకుందాం. బాగా కలిగి మిక్స్ అయ్యే మరిగా కలుపుకుందాం. బాగా బాగా రెడీ అయిపోయింది. మనం సంగటిని రౌండ్ రౌండ్గా ముద్దలుగా చేసుకుందాం. మన పల్లెటూరు సంగటి ముద్ద పొలం పనులలో ఇలా మనం చేతిలో పెట్టుకుని ఉడుకుడుగ్గా గోంగూర పచ్చడి వేసుకుని తింటే చాలా అద్భుతమైన టేస్ట్గా వస్తుంది. ఇలా కొద్దిగా తుంచి మన నోట్లో పెట్టామనుకోండి, అట్నే పరిగెత్తుతుంది. అబ్బాబాబా, చెమ టేస్ట్గా ఉంది బా.